Praise Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ప్రతి దినము మీరందరూ అనేక మందికి వాగ్దానాన్ని షేర్ చేస్తున్నందుకు మెండు కృతజ్ఞతతో ఈ దినం కూడా కార్యాన్ని చేయండి. పరిశుద్ధాత్మ మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించిన గాక. రండి, కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనము. నేను జయించిన నా తండ్రితో కూడా ఆయన సింహాసనమందు కూర్చుని ఉన్న ప్రకారము జయించిన వానికి నాతో కూడా నా సింహాసనం కూర్చుండనిచ్చెదను. ప్రియులారా, ఈ లోకములో ఎవరైతే జయ జీవితాన్ని కలిగి ఉంటారో వారు పరలోకములో యేసు ప్రభు యొక్క సింహాసనం పక్కన కూర్చునే అవకాశం ఉంటారంట. ఈ విషయంలో మనం జయించాలంటే, సాతాను జయం పొందాలంటే సాతాను మీద మొట్టమొదటగా ఉదయకాలం లేచే విషయంలో జయం పొందాలి. ఖచ్చితంగా మనం ఉదయాన్నే లేయాలి. లేచి మూడుకో నాలుగుకో ఐదుకో ప్రార్థించాలి. ఈ విషయంలో జయ జీవితాన్ని కలిగి ఉండాలి. సాతాను మీద నువ్వు జయాన్ని పొందాలి. రెండవది, ఖచ్చితంగా నీ వ్యక్తిగత ప్రార్థనని ఖచ్చితంగా చేయాలండి. ఈ విషయంలో నువ్వు జయం పొందాలి. మూడవది, క్రమం తప్పకుండా దేవుని మందిరానికి వెళ్ళాలి. ఈ విషయంలో నువ్వు జయ జయం పొందాలి. సాతాను నీకు ఎన్నో ఆటంకాలు ఇస్తాడు, వాటన్నిటినీ జయించాలండి. ప్రియులారా, ఈ విషయాలతో పాటు దేవునికి ఇవ్వాల్సిన దశమ భాగ విషయంలో కూడా జయించాలి. సాతాను ఈ విషయంలో కూడా మనల్ని శోధిస్తాడు. కనుక ఇంకా దీనితో పాటు మన యొక్క పరిశుద్ధతని కాపాడుకునే విషయంలో కూడా జయించాలండి. సాతానుడు యవ్వన బిడలకి వారికి తగిన ఆ శోధన, అపవిత్రమైన శోధన తీసుకొస్తారు. వివాహమైన వారికి వారికి తగిన శోధన తీసుకొస్తారు. ప్రియులారా, మన పరిశుద్ధతని కాపాడుకునే విషయంలో జయ జీవితం కలిగి ఉండాలి. ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేయలాగన మనం ఒక దినము సింహాసనము పరలోకములో ఆయన పక్కన కూర్చునే కృప దేవుడు ఇస్తాడు. ప్రార్థన చేద్దాం. మహాగణుడ, పరిశుద్ధుడ, ఉదయ కాలంన వాగ్దానం విన్న బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి. ఎదుగో ఎంతమంది చిన్నపిల్లలు విష జ్వరాలతో బాధపడుతున్న వారిని నీ కనికరముతో తాకమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఇంకా రక్షణ లేని వారికి నీ రక్షణ దయచేయని ప్రార్థిస్తున్నాం. ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశాన్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం. ప్రత్యేకించి యెరూషలేము క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ఉన్న ప్రజల్ని రక్షించండి నా ప్రభా. ఉదయకాలన ప్రభా వాగ్దానం వింటూ కన్నీటితో దుఃఖముతో అయా మూలుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకొని నీ కనికరగల హస్త వారి మీద ఉంచండి. మా అయా మరణ పడకలో ఉన్న వారిని ఇప్పుడే తాకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. కొంతమంది వేదనతో ఉన్నారయ్యా, గుండె పగిలిపోయినారయ్యా, మనశ్శాంతి లేకున్నారయ్యా. ఇప్పుడే వాగ్దానం ద్వారా వారికి మనశ్శాంతిని దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.